Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswara garu. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏదైతే గజం అనేది 9500కు ఎక్కడ దొరికింది సార్? మన హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రోడ్డు పక్కన కావాలి మాకు గజ, అది కూడా హైవే పక్కన 9500కి ఎక్కడ దొరికింది సార్?
డబ్బులు ఇస్తే చెప్తా, డబ్బులు లేకుంటే ఫ్రీగా తీసుకుంటారు అన్నీ. ఇది ఏంటంటే చాలా టఫ్ క్వశ్చన్ అండి. రోడ్డు పక్కన అంటే రోడ్డు పక్కన ఉండకపోవచ్చు, 2-3 బిట్లు ఒక 300, 400, 500 కిలోమీటర్ల లోన్ కూడా ఉండొచ్చు, పెద్ద వేరియేషన్ ఉండదు.
అంటే 3-4 కిలోమీటర్స్ లోపల,
అంతవరకు అక్కర్లేదు, just 200 to 500 meters, less than half kilometre, పావు కిలోమీటర్.
meters,
సో జనరల్గా మీరు బెంగళూరు హైవే, మనం అంతకుముందు మాట్లాడుకున్న longest highway in the country, 12 lane track అవుతుంది. సో మీరు జస్ట్ ఫర్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్కి బెంగళూరు హైవేలో ఏ ప్లేసెస్ వస్తాయో చూద్దాం. సో మీకు శంషాబాద్, గచ్చిబౌలి, శంషాబాద్, కొత్తూరు, నందిగామ, షాద్నగర్, బాలానగర్, jadcharla, ఇది ఒక స్ట్రెచ్ 100 కిలోమీటర్స్. ఇప్పుడు మీరు చూసుకుంటే ప్రాజెక్ట్స్ షాద్నగర్ దాకా ఆల్మోస్ట్ ఆల్ బాగా వచ్చేసాయి. షాద్నగర్ నుండి నెక్స్ట్ వెళ్ళేది బాలానగర్, jadcharla, ఆల్మోస్ట్ jadcharla వరకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఫామ్ ప్లాట్స్, డిటీసీపీ ప్లాట్స్ కూడా. సో ఇప్పుడు జనరల్గా ఆ హైవేలో మీరు షాద్నగర్ ముందు కనుక చూసుకుంటే 30,000, 40,000 నడుస్తుంది. ముంబై హైవేలో చూసుకుంటే 35 నుండి 50,000 దాకా నడుస్తుంది. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ పోలేపల్లి సెజ్ అని మాట్లాడుకున్నాం. ఇండస్ట్రియల్ ఏరియా మేఘా కూడా ఉంది, Kothur, Nandigama, Balanagar, Polepally SEZ industrial area. ఆ పోలేపల్లి సెజ్ అనేది ఆల్రెడీ ఇండస్ట్రీ స్టార్ట్ అయిపోయి వర్క్ చేస్తున్నారు. 1 లక్ష పైన ఎంప్లాయ్మెంట్ ఉంది. రానున్న నెక్స్ట్ 5 ఇయర్స్లో maybe another 3-4 lakhs employment create అయ్యే ఛాన్సులు పుష్కలంగా కనిపిస్తున్నాయి ఆ ఏరియా మొత్తానికి. షాద్నగర్ చుట్టూ Amazon, Microsoft, pharma companies, MSN ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి. దాన్ని కూడా ఇంకా విస్తీర్ణం అవుతుంది. సో అక్కడ ఒక ప్రాజెక్ట్ ఉంది ఏంటంటే సెమీ గేటెడ్, గేటెడ్ కమ్యూనిటీ కాదు, nominal club house park ఇస్తారు, మిగతా ఏముండవు.
semi gated,
అక్కడ వాళ్ళు 9,500 పెట్టారు. పెద్దగా నెగోషియేషన్ 100-200 నెగోషియేషన్ ఉంటుంది. బట్ the project main రోడ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంది.
ఓకే.
సో 1 కిలోమీటర్ దూరంలో ఉంది, ప్లస్ చుట్టుపక్కల వెంచర్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఇండస్ట్రీస్ ఎక్కడుందో మీకు గ్రోత్ అక్కడ నీకు తెలుసు ఎలా ఉంటుంది.
అవును.
ఇండస్ట్రీస్ ఉంటే ఫండింగ్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వస్తే 5 లక్షలు ఎంప్లాయ్మెంట్ వస్తే 25 లక్షల మంది అక్కడ స్టే చేస్తారు. 25 లక్షలు 30 లక్షల మంది ఒక సిటీ అయిపోతుంది. అన్ని సౌకర్యాలు కావాలి. ఇప్పుడు కొద్ది దూరంగా 70-80 కిలోమీటర్ అనిపించవచ్చు సిటీ నుండి. RRR దగ్గర నుండి మేబీ ఒక 20-25 కిలోమీటర్స్ ఉండొచ్చు.
ఓకే.
అంటే కంప్లీట్ jadcharla దాకా లేదు, జస్ట్ పోలేపల్లి సెజ్కి హాఫ్ కిలోమీటర్ దూరం, హాఫ్ 1 కిలోమీటర్. అందులో ఆల్మోస్ట్ 60-70% సోల్డ్ అయిపోయి కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. 180 to 167, 180, 200, 220 అట్లా ఉన్నాయి. సో ఇది కొనుక్కుంటే మీరు 20 లక్షలు ఒక ప్లాట్ వచ్చేస్తుంది. 200 గజాలు కొనుక్కుంటే 18-20 లక్షలు ప్లాట్ వచ్చేస్తుంది. ఈరోజు 18-20 లక్షలు అంటే 2-5 ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ 40 లక్షలు, 10 ఇయర్స్ తర్వాత అంటే కోటి రూపాయలు, 5 టైమ్స్.
ఇప్పుడైతే ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మీకు 9500 ఉంది.
9500 అంటే ఎంత వస్తుంది? సుమారుగా 1 క్రోర్ ఉంటుందా?
9500 అంటే మీరు ఇప్పుడు 200 గజాలు కొనుక్కుంటే ఎంత అయింది? 20 లక్షలు అయింది. 5 సంవత్సరాల తర్వాత 40 లక్షలు అవుతుంది.
ఓకే.
10 సంవత్సరాల తర్వాత 90,000 అంటే 90 లక్షలు కోటి రూపాయలు అవుతుంది. సో ఒక్కసారి పెట్టుకుంటే అంత ఇంక్రీజ్ ఉంది. ఎక్కడ మన బ్యాంకులో 14-13 సంవత్సరాలకి డబుల్ అవుతుంది.
అవును.
ఇక్కడ దానికంటే ఎక్కువ అవుతుంది, డబుల్ ఏంటి ట్రిపుల్ 5 టైమ్స్ అవుతుంది. అది క్యాల్కులేషన్. 200 గజాలు చెప్తున్నాను. అదే 100 గజాలు తీసుకుంటే 50 లక్షలు అవుతుంది, 200 గజాలు అయితే కోటి రూపాయలు అవుతుంది.
అర్థం.
దాన్ని బట్టి అంటే యావరేజ్గా నేను 5 టైమ్స్ పెరుగుతుంది 10 ఇయర్స్లో 5 టైమ్స్. ఎందుకంటే దానికి కారణాలు ఏంటంటే lot of industry employment, industry is coming, employment is coming, దాని పర్చేసింగ్ పవర్ వస్తుంది.
employment.
అని ఒకసారి వీళ్ళందరూ వచ్చినట్టు హాస్పిటల్, స్కూళ్ళు, కాలేజ్, టీ రెస్టారెంట్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
వచ్చాయంటే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనెక్టివిటీ ఉంది. మీకు రోడ్డు 12 లైన్ హైవే అవుతుంది. అది ఇప్పుడు ఉన్న దానికి 3-4 3 టైమ్స్ పెరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఏరియాలో
ఇప్పుడు మీరు చెప్పేది సెమీ గేటెడా సార్ ఇప్పుడు?
సెమీ గేటెడ్, నార్మల్ ప్లాటింగే చిన్న క్లబ్ హౌస్, చిన్న పార్క్ ఉంటుంది. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అయితే కాదు.
ఓకే.
సో అయితే అక్కడ లొకేషన్ హైలైట్, మెయిన్ రోడ్కి 1 కిలోమీటర్
లొకేషన్. ఓకే.
దూరం and very accessible. And SEZ is very close, Polepally SEZ.
Okay.
So ఈ రెండు అడ్వాంటేజ్, రోడ్ దగ్గర ఉంది, ప్లస్ హైవే is branded. లేకపోతే అది ఇంకో 5-10 ఇయర్స్ jadcharla వరకు కూడా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇప్పుడే ఆల్రెడీ చేస్తున్నారు వెంచర్స్. అక్కడ ఆల్రెడీ జడ్చర్లలో 5,000, 4,000, 6,000 అమ్ముతున్నారు. ఇక్కడ ఇటుపక్క వచ్చేస్తే సాధారణంగా రాయికల్ తోలుగడ్డ ముందు చేస్తే they are quoting around 25,000, 20,000 quote చేస్తున్నారు ఆల్రెడీ, 25 యావరేజ్. సో ఇక్కడ అక్కడ ఒక 15 కిలోమీటర్లు వెళ్ళినందుకు మీకు 10,000కి 9,000 దొరికిపోతుంది.
25. అంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ 200 గజాలు మనకి 20 లక్షలు దొరికినా కానీ అటేపేమో 10 లక్ష 40 పడింది.
ఆ టైం మీకు 50 లక్షలు అవుతుంది.
ఓకే.
25,000 గజం అంటే
ఇక్కడ 100, ఇది 100 గజాలు 10 లక్షలు అంటే అక్కడ 20 లక్షలు అవుతుంది సుమారు దగ్గర దగ్గర.
20-25 లక్షలు. సో మీకు బాగా డిఫరెన్స్ ఉంది. 10,000 ఎక్కడ, 25,000 ఎక్కడ.
అవును.
కొన్ని వాటిలో 28,000 కూడా చెప్తున్నారు మెయిన్ రోడ్ లోనవి.
So it depends upon gated community, road, CC road, specification of the project.
Okay.
So దీని మీద ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూసుకుంటే మంచి అవకాశం.
ఓకే.
సో కొని పడేస్తే 10 సంవత్సరాల తర్వాత 10,000 కాస్త 50,000 అవుతుంది, 20,000 కాస్త లక్ష అవుతుంది.
ఓకే. ఓకే.
అది అడ్వాంటేజ్. సో ఎందుకు చేస్తున్నామంటే ఈ ఏరియా అప్కమింగ్ ఏరియా. ఎప్పుడైనా చూసుకుంటే దూరంగా కొనుక్కుంటే ఎక్కువ అప్రిషియేషన్ అవుతుంది, దగ్గరగా కొనుక్కుంటే అప్రిషియేషన్. బంజారాహిల్స్ కొనుక్కుంటే అప్రిషియేషన్ అంతా 5-10% అవుతుంది, అక్కడ 4-5 టైమ్స్ అవుతుంది.
ఓకే.
కూకట్పల్లి ఇప్పుడు చాలామంది మనం కొనుక్కోలేకపోయామేమో అనుకున్నారు, ఇప్పుడు కొనుక్కుందామంటే రిగ్రెట్ చేస్తుంది.
అవును.
అప్పుడు కూడా మన జేఎన్టీ అడిగే 25 సంవత్సరాల ముందు కూకట్పల్లి జేఎన్టీయూ కదా ఉండేది, అక్కడికి ఎవరు పోతారు, 2,000 3,000 అంటే ఎవరు కొనేవాళ్ళు, ఇప్పుడు 2 లక్షలు అయిపోయింది.
అవును.
ఇది కూడా అదే ప్రాసెస్లో ఇప్పుడు ఇవాళ మనం డిస్కస్ చేయబోయే ఏరియాలన్నీ కూడా నెక్స్ట్ 10 years 5 times 6 times అవుతుంది. ఇంకా ఎన్ని తక్కువ చేస్తున్నా ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఎవ్రీ 3-4 years double అయిపోతుంది, 20-25% పర్ యానం వస్తుంది. సో పెరుగుతూ పోతుంది.
ఓకే.
సో దీని మీద ఇంట్రెస్ట్ మన నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది, you can call us.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.